ఒక హాఫ్ అన్ అవర్లో నేను కర్నూలు ఉండాలా.
ఎడగొడతావు ఆ పోదురా లాక్
నేను డ్యూటీ పోవాలా. ఇప్పుడు ఎట్టో పోవాలా నా కాడ ఉండి స్టార్ట్ చేసి బైకు చలి చలి సపరిస్తారా చలి.
బైక్ వేసుకుని పోయ్ ఏమలే ఇదే మళ్ళీ తీద్రారా లాకంటే వాడు పోతాడంట మొత్తం నువ్వే చేసినది ఇప్పుడు
తాళం చేయి తాళం చేయి తీసుకుని లాగిరా తాళం చేయి లాగిస్తావాడు అటు అటేపు నా నెత్తిన వస్తున్నాను తర్వాత
రేయ్. అసలు దాన్ని ఎందుకు తిప్పినావు చెప్పురా ఇలా స్వామి నువ్వు. రే నువ్వేం చేస్తావో ఏమో ఈ తాళం చేసుకో నాకు అలాగ తీయాలి నువ్వు ఏం చేస్తావో ఏమో నాకు తెలియదు తీసుకో నాకు లాక్ తీయాలా.
లాగు లాగు
తీస్తాం
అది స్టార్ట్ చేసేది అది స్టార్ట్ చేసేది ఆడ ఆడ పెట్టి తాళం స్టార్ట్ చేస్తారు.
ఉమ్, లాగుదీరా లాగొచ్చినా?
లాక్ రాలే
దానికి లాక్ ఎట తీస్తావు చెప్పు నాకు. స్టీరింగ్ లాక్ ఎట తీస్తావు?
ఎట్నోటి వస్తుంది లేరా.
అది అది హ్యాండ్ బ్రేక్ అది అది గేరు.
ఈ గేరు.
ఆ, దానికి సైడ్ లాక్ పడింది ఇప్పుడు వీల్స్ లాక్ పడింది ఎటు చేస్తావు చెప్పు నాకు.
ఇది హ్యాండ్ బ్రేక్ చేస్తున్నాం ఎట్నోట తీద్దాంలే కానీ మధు తీదురారా మధు ఎందుకు నువ్వే సతా దాన్ని ఇది చేసినది.
అంటే వాడు ఏం చెప్తే అది చేస్తావా నువ్వు కార్లా?
అవి వాడు ఏం చెప్పలే వాడు నువ్వు ఇటు ఇటు అంటుంటే వాడు తిప్పురా అన్నాడు వాడు తిప్పినది చేతో.
ఎట చెప్పినావు చెప్పు.
ఏ.
ఇటు తిప్పినాడు.